గ్రీన్ రెవల్యూషన్ అనేది వచ్చిన తర్వాత మనకి ఆ పరిస్థితుల్లో ఉన్న జనాభా పెరుగుదలను బట్టి మనం జనానికి సరిపడా ఆహారాన్ని ఇవ్వాలి అనే థాట్తో ఈ రసాయన వ్యవసాయాన్ని తీసుకుంటూ వచ్చారు. కాకపోతే ఆ టైంలో ఏంటంటే అంతవరకు ఎవరైతే వ్యవసాయం చేశారో ఆ రైతులు ఎవరు కూడా ఈజీగా, అంటే ఇప్పుడు మనకి న్యాచురల్ farming చేయడానికి మన రైతుల వెనకాల పడి వాళ్ళని తీసుకురావాల్సి వస్తుంది. అదే పరిస్థితి ఆ టైంలో కూడా ఉండింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దాన్ని మనం అంటే జనాలకి మనం ఆహారం ఇవ్వాలనే ఒక్కటే ముఖ్యోద్దేశం, కానీ దానివల్ల ఆరోగ్యాలు చెడిపోతున్నాయి అనే థాట్ అంతవరకు ఆ జనాలు అప్పుడు ఆలోచించలేదు. కాకపోతే ఇప్పుడు స్వానుభవం మీద ఇప్పుడు ఒక్కొక్కళ్ళు తెలుసుకుంటున్నారు. తెలుసుకుని దాని నుంచి దీన్ని తగ్గించుకుంటూ రావాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ మన ప్రకృతి రసాయన వ్యవసాయం నుంచి ప్రకృతి వ్యవసాయానికి తీసుకొచ్చేయాలి అనేది సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో కూడా ఆల్రెడీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని గురించే గత సంవత్సరం కూడా, అంటే గత సంవత్సరం మన ఫెర్టిలైజర్ మినిస్టర్ ఒక ఆయన మా మన్సుఖ్ మాండవీయ అని ఆయన స్పెసిఫిక్గా పార్లమెంట్లో కూడా చెప్పారు. అంటే ప్రతి సంవత్సరం కూడా పది శాతం చొప్పున ఇప్పుడు ఏ అయితే కెమికల్స్ మనం ప్రొడ్యూస్ చేసినామో దాన్ని టెన్ పర్సెంట్ చొప్పున ప్రతి సంవత్సరం తగ్గించుకుంటూ వస్తామని, అలానే దీన్ని ప్రకృతి వ్యవసాయాన్ని ఎవరైతే చేస్తున్నారో ఆ రైతులకు కూడా కొంచెం ప్రోత్సాహకాలు ఇవ్వాలనే ఉద్దేశంతో గత సంవత్సరం రెండు వందల ముప్పై ఏడు కోట్లు మన న్యాచురల్ ఫార్మింగ్కి గవర్నమెంట్ అలొకేట్ చేయడం జరిగింది. అది స్టెప్ బై స్టెప్ దాన్ని పెంచుకుంటూ వెళ్తున్నారు. అది ఇంకా మనకి ఫ్యూచర్లో కంప్లీట్గా ఈ ప్రకృతి రసాయన వ్యవసాయాన్ని తగ్గించేసి మనకి న్యాచురల్ వ్యవసాయమే మనకి ఆరోగ్యకరమైంది అనేది ప్రభుత్వం సైడ్ నుంచి కూడా గుర్తించడం జరిగింది. దాని గురించి ఇదే వ్యవసాయం వైపు రైతులందరూ కూడా మారి మన కి జనాలందరికీ కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలని నా సైడ్ నుంచి నేను చెప్తున్నానండి. నా చుట్టుపక్కల ఉన్న ఏడు గ్రామాల్లో నేను ఒక్కడనే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి పూర్తిగా చెప్పాలంటే. అంటే కొంతమంది ఏంటంటే ఒక సంవత్సరం చేశారు, అర సంవత్సరం చేశారు, మళ్ళీ ఇనిషియేట్ చేసి మానేస్తున్నారు. కాకపోతే ఇంత మూడు రెండు మూడు సార్లు నేను ప్రెస్ నోట్లో కూడా చెప్పాను. నేను ఇలాగా అంటే సన్నకారు రైతులు ఎవరైనా సరే ప్రకృతి వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి కావాల్సిన కషాయాలు కానీ మిగతా మందులు ఏమైనా సరే నా పొలంలోనే నేను ఓన్గా తయారు చేసుకుంటాను. అవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేను ఇస్తాను, వాళ్ళందరికీ ఇస్తాను. అలానే వాళ్ళకి ఏ రకమైన సమస్యలున్నా అనుమానాలు ఉన్నా దీని గురించి నాకు చెప్తే నా దగ్గరలో ఉన్న ఏ పొలమైనా సరే నేను వెళ్ళి వాళ్ళకి అనుమానాలన్నీ నివృత్తి చేసి నేను దీంట్లో ఎలా ముందుకు వెళ్ళాలనేది కూడా చెప్తానని నేను నా హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Like and subscribe.